నమస్కారం, SITI KRISHNATEJA వార్తలకు స్వాగతం. ఇక వార్తల్లోని వివరాలు. తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రావణ మాసంలో ప్రతి ఏటా మూడు రోజుల పాటు నిర్వహించబడే పవిత్రోత్సవాలు గురువారం నాడు పవిత్ర పూర్ణాహుతితో ఘనంగా ముగిశాయి. తొలి రెండు రోజుల్లాగానే గురువారం ఉదయం కూడా యాగశాలలో ఋత్వికులు హోమాలు నిర్వహించారు. తరువాత ఉదయం తొమ్మిది నుండి పదకొండు గంటల నడుమ ఉత్సవమూర్తులకు వరుసగా గోక్షీరము, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపుతో అభిషేకించి చివరగా చందన పూతన పోశారు. ధూపదీప హారతులు నివేదించారు. దీంతో స్నపన తిరుమంజన కార్యక్రమం శాస్త్రోక్తంగా ముగిసింది. కాగా గురువారం మధ్యాహ్నం ఒంటి గంటకు విశేష సమర్పణ, నాలుగు గంటలకు ఉత్సవమూర్తుల ఊరేగింపు కార్యక్రమాలు వైభవంగా జరిగాయి. ఇక రాత్రి ఏడు గంటలకు పూర్ణాహుతి కార్యక్రమాన్ని అర్చకులు శాస్త్రోక్తంగా నిర్వహించారు. అనంతరం శ్రీ మలయప్ప స్వామివారు శ్రీదేవి భూదేవులతో కూడి విమాన ప్రదక్షిణగా వెళ్లి ఆలయ ప్రవేశం చేయడంతో పవిత్రోత్సవాలు పరిసమాప్తమయ్యాయి. ఈ కార్యక్రమంలో టీటీడీ ఈవో జె శ్యామలరావు, అదనపు ఈవో సిహెచ్ వెంకయ్య చౌదరి, ఆలయ డిప్యూటీ ఈవో లోకనాథం తదితర ఆలయ అధికారులు పాల్గొన్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో సామూహిక వరలక్ష్మి వ్రతం శాస్త్రోక్తంగా నేత్రపర్వంగా నిర్వహించారు. వరలక్ష్మీదేవి ఉత్సవమూర్తిని కొలువుదీర్చి విశేష పూజలు జరిపారు. స్థానిక బ్రహ్మగుడి వద్ద సామూహిక వరలక్ష్మి వ్రతంలో మహిళలు అధిక సంఖ్యలో పాల్గొని వ్రత పూజలను శాస్త్రోక్తంగా సంప్రదాయ పద్ధతిలో నిర్వహించుకున్నారు. దేవస్థానం తరపున వ్రత నోములకు అవసరమైన పూజా సామగ్రిని అందించామని, అందరికీ లక్ష్మీదేవి కరుణా కటాక్షాలు లభించాలని దేవస్థానం ఈవో బాపిరెడ్డి ఆకాంక్షించారు. సిరి సంపదలు, అష్టైశ్వర్యాలు, సంపూర్ణ ఆయురారోగ్యాలు అనుగ్రహించే వరలక్ష్మీ వ్రత పూజలను మహిళా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో, ఉపవాస దీక్షలతో సంప్రదాయ పద్ధతిలో నిర్వహించుకున్నారు. శ్రీకాళహస్తీశ్వరాలయంలో సామూహిక వరలక్ష్మీ వ్రతాన్ని శాస్త్రోక్తంగా నిర్వహించారు. స్థానిక బ్రహ్మగుడి ఆవరణలో చలువ పందిళ్లు వేసి మహిళలు వ్రత నోము నోచుకోవడానికి అనుకూలంగా ఏర్పాట్లు చేశారు. శ్రావణలక్ష్మి వరలక్ష్మీదేవి ఉత్సవమూర్తికి విశేష దివ్యాలంకారాలు చేసి కొలువుదీర్చారు. ఆలయ అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో కలశస్థాపన పూజలు జరిపి విశేష పూజలు నిర్వహించారు. అనంతరం సామూహిక వరలక్ష్మి వ్రతాన్ని చేపట్టి మహిళా భక్తులకు వ్రత నోములు నోచుకోవడానికి దేవస్థానం తరపున కలశం, పూజా సామగ్రిని దేవస్థానం ఆలయ ఈవో మూర్తిలు అందజేశారు. అనంతరం అర్చకులు వేద పండితుల ఆధ్వర్యంలో వేద మంత్రోచ్చారణల నడుమ సామూహిక వరలక్ష్మి వ్రత నోముల పూజలను సంప్రదాయ పద్ధతిలో నిర్వహింపజేశారు. మహిళా భక్తులు అత్యంత భక్తి శ్రద్ధలతో, ఉపవాస దీక్షలతో వరలక్ష్మీమాత అనుగ్రహం కోసం సంప్రదాయ పద్ధతిలో పూజలు నిర్వహించుకున్నారు. ప్రతి నోము పూజ అనంతరం వ్రత దారాలు ధరించారు. పరస్పరం మహిళలు వాయినాలు ఇచ్చిపుచ్చుకుని ముత్తైదువులచే ఆశీర్వాదం అందుకున్నారు.
వేద పండితులు వరలక్ష్మీ వ్రత విశిష్టతను వివరించి భక్తులను ఆశీర్వదించారు. ఆలయ వేద పండితులు అర్ధగిరి స్వామి మాట్లాడుతూ మహాలక్ష్మీ వ్రత పూజ విశిష్టతను వివరించారు. దేవస్థానం ఈవో బాపిరెడ్డి మాట్లాడుతూ వరలక్ష్మీ వ్రతాన్ని పురస్కరించుకుని మహిళా భక్తులకు దేవస్థానం తరపున పూజా సామగ్రిని అందించామని, నోము నోచుకున్న మహిళలకు అంతరాలయ దర్శనం కూడా ఏర్పాటు చేశామన్నారు. ఈ పూజా కార్యక్రమంలో ఆలయ ఈవో బాపిరెడ్డితో పాటు deputy E O Krishna Reddy, A E O Vidyasagar Reddy, A E O Mohan, C S O Nagabhushanam Yadav, temple inspector Sudarshan Naidu, ఆలయ అధికారులు పర్యవేక్షిస్తూ భక్తులకు అవసరమైన పూజా సామగ్రిని అందిస్తూ మహిళలు భక్తి శ్రద్ధలతో వ్రత నోములు నోచుకోవడానికి సహకారం అందించారు.
ఓం నమ శివాయ. కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కైలాసవాసి భగవాన్ శ్రీ కాళహస్తీశ్వర శివ కరోతు నిత్య కళ్యాణం కరుణావరుణాలయ. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామినే నమః. శ్రీ జ్ఞాన ప్రసూనాంబా సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామివారి యొక్క క్షేత్రమందు బ్రహ్మాలయం బ్రహ్మగుడి యందు శ్రీ ప్రతి సంవత్సరం లాగే వరలక్ష్మీదేవిని విశేషంగా కూడా ఇక్కడ వ్రతము ఆచరించడం జరుగుతుంది. ఈ శ్రావణ మాసములో పౌర్ణమి ముందుగా వచ్చే శుక్రవారం నాడు ఈ వరలక్ష్మీదేవిని పూజించిన ఎడల ఆ వరల పూజించిన ఎడల ఆ వరలక్ష్మీదేవి యొక్క ఆశీస్సుల చేత సకల సంపత్తులు కలిగి ఆయురారోగ్యాలు అష్టైశ్వర్యాలు కలుగుతాయి. కావున దీర్ఘ సుమంగళ్యత్వం కలుగుతుంది. కావున స్త్రీలందరూ కూడా ఈ వరలక్ష్మీదేవి వ్రతము రోజున వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు పొందవలసినదిగా కోరుచున్నది. అలాగే శ్రీ జ్ఞాన ప్రసూనాంబ సమేత శ్రీ కాళహస్తీశ్వర స్వామి వారి యొక్క అనుబంధాలయమైన బ్రహ్మాలయం ముందు బ్రహ్మాలయం ముందు బ్రహ్మగుడి యందు విశేషంగా కూడా సామూహిక వరలక్ష్మి వ్రతము నిర్వహించుచున్నది. భక్తులందరూ కూడా అధిక సంఖ్యలో వచ్చి అమ్మవారిని ప్రార్థించి ఈ పూజ వరలక్ష్మీదేవి యొక్క వ్రతము ఆచరించి అమ్మవారి యొక్క ఆశీస్సులు.
రేణిగుంట మండలంలోని ప్రజలు దళారుల మాటలు నమ్మి ప్రభుత్వ స్థలాలను కొని నష్టపోవద్దని రేణిగుంట మండల తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి హెచ్చరించారు. రేణిగుంట మండలం జీపాళెం పంచాయతీ పరిధిలోని పద్మావతి నగర్లో సుమారు డెబ్బై ఏడు అక్రమ కట్టడాలను గురువారం సాయంత్రం రెవెన్యూ అధికారులు కూల్చివేశారు. కుర్రకాలువ పద్మానగర్లో పేదలకు పంతొమ్మిది వందల తొంభై ఏడు రెండు వేల పన్నెండు సంవత్సరాల్లో ఇళ్ల స్థలాలను మంజూరు చేశారని, అదే సమయంలో ప్రజల సౌకర్యార్థం శ్మశానాలు, పార్కులు, స్కూళ్ల నిర్మాణాల కోసం ప్రభుత్వ స్థలాన్ని ప్రత్యేకంగా కేటాయించారన్నారు. ఆ స్థలాలు ఆక్రమణలకు గురికావడంతో గురువారం రెవెన్యూ అధికారులు చర్యలు చేపట్టి సుమారు డెబ్బై ఏడు షెడ్లను కూల్చివేశారు. ఈ సందర్భంగా రేణిగుంట మండల తహసీల్దార్ చంద్రశేఖర్ రెడ్డి మాట్లాడుతూ ప్రజా ప్రయోజనాల కోసం రెండు పర్యాయాలు కేటాయించిన ప్రభుత్వ భూములను కొందరు వ్యక్తులు ఆక్రమించుకుని షెడ్లు నిర్మించుకున్నారన్నారు. వారికి నోటీసులు జారీ చేసి ప్రొసీడింగ్స్ ప్రకారం విద్యుత్ శాఖ, పంచాయతీ, రెవెన్యూ శాఖల అధికారులతో కలిసి డెబ్బై ఏడు షెడ్లను కూల్చివేసినట్లు తెలిపారు. పదహైదు రోజుల్లో పద్మానగర్ మొత్తాన్ని సర్వే చేయించి అక్రమంగా నిర్మించుకున్న వాటిని తొలగించి నిరుపేదలకు కేటాయిస్తామని చెప్పారు. ప్రభుత్వ స్థలాల ఆక్రమణలపై ప్రత్యేక సర్వే నిర్వహిస్తున్నట్లు తెలిపారు. ఇళ్లు లేని పేదలు సచివాలయంలో ప్రొసీడింగ్స్ ప్రకారం నమోదు చేసుకుని ఇళ్ల స్థలాలను పొందాలని సూచించారు. దళారుల మాటలు నమ్మి నష్టపోవద్దని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో రెవెన్యూ, పోలీస్, పంచాయతీ, విద్యుత్ శాఖ అధికారులు, సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
రేణిగుంట మండలం కురకాల రెవెన్యూ సంబంధించి పద్మనగర్ లేఅవుట్లో రెండు వేల పన్నెండులో, అలాగే ముందుగా ఇటు ఇటుపక్క ఉన్నటువంటి లేఅవుట్లో పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇంటి పట్టాలు ఇవ్వడం జరిగింది. అయితే రెండు సందర్భాల్లో కూడా లేఅవుట్ నందు పబ్లిక్ పర్పస్ కోసము ల్యాండ్ వదిలేయడం జరిగింది. అంటే పార్కులు కానీ, లేదంటే స్కూళ్ళు కానీ, శ్మశానాలు, వీటన్నిటి కోసము స్థలాలను వదిలేయడం జరిగింది. అయితే ఆ లేఅవుట్ నందు గత రెండు రెండు సంవత్సరాలుగా అక్రమ కట్టడాలు, అంటే షెడ్లు వేసుకొని ఇల్లు ఉన్న వాళ్ళే మళ్ళీ ఇంకొక షెడ్లు వేసుకొని ఇట్లా దాదాపు డెబ్బై ఏడు షెడ్లను నిర్మించి ఉన్నారు. వీటన్నిటినీ కూడా నోటీసులు జారీ చేసి, అంటే ఎంక్రోచ్మెంట్ నోటీసుల కింద ఇదివరకే నోటీసులు జారీ చేసి, అలాగే ప్రొసీడింగ్స్ కూడా ఇచ్చి, ఈ ఆర్డర్స్ ద్వారా అందరి పోలీస్ హెల్ప్, అలాగే పంచాయతీ వాళ్ళు, ఎలక్ట్రిసిటీ డిపార్ట్మెంట్ అన్నీ కూడా హెల్ప్ తీసుకొని మా విఆర్ఓలు, ఆర్ఐ గారు వీళ్ళందరి సాయంతో ఈ అక్రమ కట్టడాలన్నీ కూడా కూల్చివేయడం జరిగింది. అలాగే ప్రజలందరికీ ఇక్కడ తెలియజేయడం ఏమంటే, ముఖ్యంగా ఈ దళారులు అనేవాళ్ళు మీకు ఇక్కడ ప్లేస్ చూపిస్తాము, ఇల్లు కట్టిస్తాము, ఇంత డబ్బులు ఇవ్వండి అంటే మీరు నమ్మి మోసపోకూడదు. ముఖ్యంగా రేణిగుంట మండలంలో ఇవన్నీ కూడా ఎక్కువ జరిగి ఉన్నాయి ఇదివరకే. వీటన్నిటిని కూడా గుర్తించడం జరిగింది. అలాగే పద్మనగర్లో ఒక్కొక్కరే ఏడెనిమిది ఇల్లు కూడా కలిగి ఉన్నారని ఫిర్యాదులు అందాయి. వీటన్నిటిని కూడా ఒక పదహైదు రోజుల టైంలో వీటన్నిటిని ప్రతి ఇంటిని కూడా టీమ్స్ వేసి విచారించి ఇల్లు లేని వారికి ఇల్లు శాంక్షన్ చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇప్పుడు హౌసింగ్ ఫర్ ఆల్ కింద ఇప్పుడు ఇల్లు లేని ప్రతి ఒక్కరు కూడా సిక్స్ స్టెప్ వ్యాలిడేషన్లో వీళ్ళందరికీ కూడా ఇల్లు స్థల స్థలం ఇవ్వడంతో పాటు ఇళ్లను కూడా ఇవ్వడం జరుగుతుంది. వీటిని సద్వినియోగం చేసుకోండి, కానీ వేరే మార్గాలు, అక్రమ మార్గాలు ఎవరు కూడా ప్రోత్సహించవద్దు. అక్రమ మార్గాల ద్వారా ఇల్లు తీసుకోవడం ఇటువంటివన్నీ జరగదు. కాబట్టి మీరు ప్రొసీజర్ ప్రకారము సచివాలయంలో అప్లై చేసుకొని ఇల్లు లేని వాళ్ళకి ఇల్లు కూడా ఇవ్వడం జరుగుతుంది.
తిరుమల శ్రీవారిని ఇవాళ ఉదయం వీఐపీ విరామ సమయంలో గాయకుడు గజల్ శ్రీనివాస్ దర్శించుకుని మొక్కులు చెల్లించుకున్నారు. దర్శనానంతరం రంగనాయకుల మండపంలో వేద పండితులు వేదాశీర్వచనం అందించగా ఆలయ అధికారులు శ్రీవారి తీర్థప్రసాదాలు అందజేసి పట్టు వస్త్రంతో సత్కరించారు.
ఆయన విదురాశ్రమ పీఠాధిపతి, ఉత్తరప్రదేశ్ నుంచి వచ్చారు, కుమారగిరి మహారాజ్జీ.
ఇప్పుడు కాసేపు ప్రకటనలు. చదలవాడ దంత వైద్య కళాశాల మరియు సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రిలో అత్యాధునిక దంత వైద్య సేవలు అందుబాటులోనికి తెచ్చారు. అన్ని దంత సమస్యలకు ఒకే చోట పరిష్కారం. అన్ని రకాల వైద్య సేవలు అందుబాటులో ఉన్న ప్రాంగణం చదలవాడ దంత వైద్యశాల. అనుభవజ్ఞులైన వైద్యులచే అందమైన చిరునవ్వు కోసం ఆధునిక దంత వైద్యం, పిప్పి పళ్లకు, రూట్ కెనాల్, చిగురువాపు వ్యాధులకు అత్యాధునిక చికిత్స, ఎత్తుపళ్ళు, వంకర పళ్ళు, రంగుమారిన పళ్లకు ప్రత్యేకమైన వైద్య బృందంచే చికిత్స. అంతేకాకుండా చదలవాడ విద్యా సంస్థల్లో రాయలసీమలోనే ఆర్కిటెక్చర్ కోసం మొట్టమొదటి private college Chadalavada Aruna school of architecture. అత్యుత్తమ ఇన్ఫ్రాస్ట్రక్చర్ కలిగి సమర్థవంతమైన టీచింగ్ స్టాఫ్తో విద్యార్థులకు ప్రాక్టికల్స్తో కూడిన విద్యాబోధన చదలవాడ అరుణ స్కూల్ ఆఫ్ ఆర్కిటెక్చర్లో. సంప్రదించండి చదలవాడ కృష్ణతేజ దంత వైద్య కళాశాల, రేణిగుంట రోడ్, తిరుపతి. తిరిగి వార్తల్లోకి స్వాగతం. శ్రీకాళహస్తి మండలం ఊరందూరు గ్రామంలో ప్రారంభమైన నీలకంఠేశ్వర స్వామివారి బ్రహ్మోత్సవాల్లో భాగంగా రాత్రి చిలుక వాహనంపై స్వామి అమ్మవార్లు భక్తులకు దర్శనమిచ్చారు. ఇక్కడి బ్రహ్మోత్సవాల్లో ఉదయం ఓ వాహనం, రాత్రి మరో వాహనంపై భక్తులకు స్వామివారు దర్శనమివ్వడం ఆనవాయితీ. ఈ నేపథ్యంలో గురువారం ఉత్సవాల్లో భాగంగా రాత్రి స్వామి అమ్మవార్లను చిలుక వాహనంపై అధిష్ఠింపజేసి గ్రామోత్సవం జరిపారు. ఆలయ అర్చకులు జనార్దన స్వామి అమ్మవార్ల ముందు సాగారు. ఉత్సవంతో పాటు sub temple incharge Lakshmaiah, Durgaprasad, గ్రామ పెద్ద నీలకంఠారెడ్డిలు పాల్గొన్నారు. జూనియర్ ఎన్టీఆర్ నటించిన వార్ టూ యాభై అడుగుల కటౌట్ను కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా ఆవిష్కరించారు. తమ అభిమాన కథానాయకుడు నటించిన వార్ టూ సినిమా విజయవంతంగా ప్రదర్శించబడాలని కోరుతూ గురువారం సాయంత్రం జూనియర్ ఎన్టీఆర్ యాభై అడుగుల కటౌట్ను కృష్ణ యాదవ్ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆవిష్కరించారు. టాలీవుడ్ నుంచి బాలీవుడ్కు ఎదిగిన తమ అభిమాన కథానాయకుడు జూనియర్ ఎన్టీఆర్ హాలీవుడ్ సినిమాల్లో సైతం నటించాలని కృష్ణ యాదవ్ ఆకాంక్షించారు. ఈ సందర్భంగా జూనియర్ ఎన్టీఆర్ అభిమానులు తిరుపతి పురవీధుల్లో భారీ ర్యాలీ నిర్వహించారు. తమ అభిమాన కథానాయకుడు నటించిన వార్ టూ చిత్రం ఘన విజయం సాధించాలని ఆకాంక్షించారు.
నందమూరి తారక రామారావు టాలీవుడ్ నుంచి బాలీవుడ్కి ఎంటర్ అయిన ఫస్ట్ సినిమా కాబట్టి తిరుపతిలో అంగరంగ వైభవంగా ఆయన కటౌట్ యాభై అడుగుల కటౌట్ లాంచ్ కార్యక్రమంలో అభిమానులంతా పాల్గొని జయప్రదం చేయడం జరుగుతుంది. అందరికీ ఈ సినిమా ఆయన ఎన్నో విధాలుగా పైకి తేవాలని, అదేవిధంగా హాలీవుడ్ లెవెల్లో సినిమా తీయాలని కోరుకుంటూ మీ కృష్ణ యాదవ్, తిరుపతి.
ఆంధ్రప్రదేశ్లో సినిమాలు చేస్తే కనీస వేతనాలతో పనిచేస్తామని, కార్మికులకు ముప్పై శాతం జీతాల పెంపకానికి మద్దతునిస్తున్నామని Andhra Pradesh film industry employees federation నాయకులు తిరుపతిలో గురువారం సాయంత్రం మీడియా సమావేశంలో తెలియజేశారు.
నేను Andhra Pradesh film industry employees federation president అండి. ముఖ్యంగా ఈరోజు పత్రికా సమావేశం ముఖ్య ఉద్దేశం ఏంటంటే, Telugu film industry employees federation కార్మికులు థర్టీ పర్సెంట్ శాలరీ కావాలని చేస్తున్నటువంటి నిరసనకి మేము పూర్తి మద్దతు అందివ్వటం కోసం ఈ సమావేశాన్ని ఏర్పాటు చేసాం. అలాగే Telugu film chamber of commerce నిర్మాతలను కూడా మేము అభ్యర్థించేది ఏంటంటే, ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు వచ్చి సినిమాలు చేస్తే మేము ఏదైతే టూ థౌజండ్ త్రీ నుంచి ఎంప్లాయీస్కి ఇచ్చినటువంటి కనీస వేతనం అమలు ఏదైతే ఉందో దానికి మేము పనిచేయడానికి సిద్ధంగా ఉన్నామని మేము తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో రెండు వేల పద్నాలుగు రాష్ట్రం ఏర్పాటు అయినప్పటి నుంచి కూడా మేము ఇక్కడ చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధికి కృషి చేస్తూ ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్లో మరి అత్యంత ప్రతిభావంతం కలిగినటువంటి కార్మికులు ఉన్నారండి. నిర్మాతలు మేము అభ్యర్థించేది ఏంటంటే, మీ కాస్ట్ ఆఫ్ లివింగ్ ప్రా కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరగకుండా మీ బడ్జెట్లోనే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో మీరు సినిమా నిర్మిస్తే మేము పూర్తి సహాయ సహకారాలు అందిస్తూ ఇరవై నాలుగు క్రాఫ్ట్ల నుంచి ఉన్నటువంటి కార్మికుల్ని మీరు ఏదైతే బయట ఇతర బాంబే నుంచి కానీ మద్రాసు నుంచి కానీ పిలుస్తున్నారో అట్లాంటిది ఏమి లేకుండా మీరు ఆంధ్రప్రదేశ్లో సెట్లు వేసి షూటింగ్ కనుక చేస్తే, అంటే ఇక్కడ థియేటర్లో స్టూడియోలు లేవు కాబట్టి అవుట్డోర్ కాకుండా సెట్లు వేసి కనుక మీరు చేస్తే మేము ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుంచి ఇరవై నాలుగు శాఖల నుంచి అత్యంత ప్రతిభావంతులైనటువంటి కార్మికులు మీకు అందజేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి దయచేసి తెలుగు చలనచిత్ర పరిశ్రమ అనేది ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కూడా అభివృద్ధి చెందాలి కాబట్టి ఆంధ్రప్రదేశ్ ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్ నుంచి మేము అందరికీ పని కల్పించాలన్న ఉద్దేశంతో ఈ యొక్క ఆహ్వానాన్ని పలకటం జరుగుతుందండి. మా దగ్గర ఇరవై నాలుగు శాఖల దగ్గర నుంచి కూడా అత్యంత ప్రతిభావంతులు కలిగినటువంటి కార్మికులు ఉన్నారు. వారందరినీ కూడా మీరు సెలక్షన్ చేసుకుని మేము ఏదైతే నిర్మాత శ్రేయస్సు కోరి, చిన్న నిర్మాత శ్రేయస్సు కోరి ఈ యొక్క అవకాశాన్ని మేము ఏర్పాటు చేసుకున్నామండి. దయచేసి ఇప్పుడు ఏదైతే స్ట్రైక్ చేస్తున్నారో తెలుగు ఫిలిం ఇండస్ట్రీ ఎంప్లాయీస్ ఫెడరేషన్కి మద్దతు ఇస్తూ కూడా మా యొక్క మేము కూడా బతకాలి కాబట్టి మేము ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో ఇరవై ఆరు జిల్లాల్లో ఉన్నటువంటి కార్మికుల శ్రేయస్సు కోరి మేము యొక్క మా యొక్క డెవలప్మెంట్ అనేది ఆశిస్తూ మేము ఈ యొక్క సమావేశం నిర్వహించి నిర్మాతలను మేము ఇక్కడ పూర్తి భరోసా కల్పించి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చలనచిత్ర పరిశ్రమ అభివృద్ధి దృష్ట్యా మేము ఈ అవకాశాన్ని కోరుతున్నామండి. దయచేసి నిర్మాతలు అందరూ కూడా మా ఇక్కడ ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కార్మికులు గుర్తించండి, మాకు కనీస వేతనం ఇస్తూ మాకు పని కల్పించండి, మా కుటుంబాలను కూడా మేము పోషించుకోవాలి కాబట్టి మేము దయచేసి నిర్మాతలు కోరేది ఒకటే, మీరుంటేనే మేము మరి మా జీవనోపాధి కాబట్టి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో చిత్రాలు నిర్మించండి, మేము మీ కొరకు మీరు ఏం చెప్పినా మేము మేము మా సహాయ సహకారాలు అందిస్తామని చెప్పేసి ఈ పత్రికాముఖంగా మా యొక్క ఇరవై నాలుగు క్రాఫ్ట్లకు సంబంధించినటువంటి అధ్యక్షులు కార్యదర్శులతో మేము ఆలోచించి ఈ నిర్ణయం ప్రకటిస్తున్నామండి.
అలాగే నా తోటి టెక్నీషియన్స్ అందరూ కూడా నా నమస్కారాలు. ముఖ్యంగా నా పేరు Suryavenu, Andhra Pradesh film and dance masters dancers and union ప్రెసిడెంట్ని. ముఖ్యంగా ఒక విషయంపై మేము ముందుకు రావడం జరిగింది. ఆంధ్రప్రదేశ్లో డాన్సర్స్ కావచ్చు, అన్ని క్రాఫ్ట్స్కి సంబంధించి మేకప్ డిపార్ట్మెంట్ కావచ్చు, ఫైటర్స్ డిపార్ట్మెంట్ కావచ్చు, ప్రతి ఒక్క డిపార్ట్మెంట్ కూడా మా ట్వంటీ ఫోర్ క్రాఫ్ట్స్కి సంబంధించి ప్రతి ఒక్కరు కూడా ఈ ఆంధ్రప్రదేశ్లో చాలామంది ఉన్నారు. వీళ్ళందరికీ కూడా వర్క్ కల్పించే దిశగా మన తోరం రాజా గారు చొరవ తీసుకొని శ్రమ పడుతున్నారు. ఇలాంటి టైంలో ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కళాకారులు కూడా ప్రతి ఒక్క టెక్నీషియన్స్ టెక్నీషియన్స్ కూడా అందరికి కూడా అవకాశాలు కల్పిస్తే మేమందరం కూడా కష్టపడడానికి రెడీగా ఉన్నాము. కాబట్టి దీన్ని దృష్టిలో పెట్టుకొని ప్రొడ్యూసర్స్, అక్కడ నిర్మాతలు అందరూ కూడా మాకు మా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకందరూ కూడా అవకాశాలు ఇస్తారని కోరుకుంటూ ఉన్నాను.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. రాత్రి ఎనిమిది గంటల ముప్పై నిమిషాలకు ప్రసారమయ్యే సిటీ కృష్ణతేజ వార్తల్లో సమగ్ర సమాచారంతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.